టెలిగ్రామ్లోనో కొన్ని లింకులు పంపిస్తారు. దానివల్ల క్లిక్ చేయడం వల్ల మన డేటా స్టోల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు వాట్సాప్లో వచ్చేసి కొన్ని యాప్లు పంపిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇది నా అనుభవం, నాకు ఆంధ్ర బ్యాంక్ నుంచి మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి ఈకేవైసీ అని చెప్పి ఒక యాప్ పంపించారు. అది నేను నిజంగా ఆంధ్ర బ్యాంక్ ఏమోనని చెప్పేసి నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే నా దగ్గర ఉన్నటువంటి 600 కాంటాక్ట్స్ అన్నీ కూడా యూజర్ 123567 ఇట్లా కన్వర్ట్ అయిపోయినాయి. అది ఎవరు ఏంటనేది అర్థం కావట్లేదు. తర్వాత నా మొబైల్ ఆటోమేటిక్గా నా కంట్రోల్ తప్పిపోయింది. ఎమ్మటే నేను దాన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టి రీస్టార్ట్ చేయడం జరిగింది. సో జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించి నేను నెంబర్లు పెడుతున్నాను, చూడండి. తస్మాత్ జాగ్రత్త. జై హింద్.